వృషభ రాశి వారి శత్రువు దొరికేశాడు. గత కొన్ని సంవత్సరాలుగా ఆ ద్రోహి మీ కుటుంబంలో విధ్వంసం సృష్టిస్తున్నాడు. డిసెంబరు నెల పూర్తి అయ్యేలోపు మీ జీవితం పూల బాటలోకి వస్తుంది. జరగబోయేది ఇదే. వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? గత కొన్ని సంవత్సరాలుగా వీరిని ఇబ్బంది పెడుతున్నటువంటి ఆ శత్రువు మీ జీవితంలో ఏ విధంగా ప్రవేశం చేస్తున్నాడు? మీ కుటుంబంలో ఏ విధమైన వాతావరణం నెలకొంటుంది? అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందామండి. కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి వీరి జీవితం స్థిరంగా ఉంటుంది. చాలా ఆనందంగా వీరి జీవితాన్ని గడుపుతారు. ఈ రాశి వారు దయాగుణము, దానగుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు కూడా పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి సమయం అంతా కూడా అనుకూల వాతావరణం అయితే కనిపిస్తూ ఉందండి. మీ జీవితంలో చక్కటి మార్పులు అయితే ఈ సమయంలో కనిపించబోతూ ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా మీ వెంటే ఉండి మిమ్మల్ని ఇబ్బందులు పాలు చేస్తున్నటువంటి ఒక శత్రువు ఈ సమయంలో మీకు బయటపడబోతూ ఉన్నాడండి. ఆ శత్రువు ఎవరో మీకు పూర్తిగా తెలుస్తుంది. ప్రతి విషయంలోనూ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఆలోచనలోనే ఆ శత్రువు ఉంటాడండి. మిమ్మల్ని శత విధాలుగా ఇబ్బందులకు గురి చేసి మిమ్మల్ని కష్టాల కడలోకి నెట్టాలి అని ఆ వ్యక్తి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కనుక ఈ సమయం మీరు ఏ పని చేపట్టినా సరే ఆ విషయంలో ఆ వ్యక్తి అడ్డుగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. దానిని బట్టి మీరు ఆ వ్యక్తి ఎవరో అన్నది మీకు తెలుస్తుంది. ఇప్పటి వరకు తను చేసినటువంటి మీకు ద్రోహం ఏదైతే ఉందో ఆ ద్రోహం అంతా కూడా మీకు తెలుస్తుందండి. ఈ సమయం మీరు ఆ వ్యక్తిని దూరంగా ఉంచాలి. మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో ఆ వ్యక్తికి మీరు దూరంగా ఉన్నట్లయితే కనుక ఇటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీరు ఈ సమయంలో బయటపడే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. మీరు బయటపడినట్లయితే మీ జీవితం అంతా కూడా శుభకరంగా ఉంటుంది. చాలా శుభ ఫలితాలు ఉంటాయండి. సౌభాగ్య సిద్ధి ఉంటుంది. ఒక ముఖ్యమైన సమస్య మీకు ఈ సమయంలో పరిష్కారం అవుతుంది. సమయానికి సహాయం చేసేవారు ఉన్నారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. హనుమాన్ చాలీసా చదివితే మంచిది. మనోబలంతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. మీ మీ రంగాల్లో లక్ష్యాలు చేరుతాయి. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు కీలకం అవుతాయి. కుటుంబ వాతావరణం చక్కగా అనుకూలంగా ఉంటుంది. కొన్ని కీలకమైన నిర్ణయాల్లో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. భాగ్య శుక్ర బలం ఆర్థికంగా అనుకూల ఫలితాలను కూడా ఇస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక ముఖ్యమైన పని మీకు ఎట్టకేలకు పూర్తి చేయగలుగుతారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. పట్టుదలతో మరువలేని విజయాలను సొంతం చేసుకుంటారు. ఆదిత్య హృదయం చదవడం వల్ల మీకు శుభప్రదమైన మార్పులు కూడా వస్తాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి సమయం చాలా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. వీరికి అదృష్టం అవకాశాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారికి ఈ సమయం వీరి కుటుంబ జీవితం కూడా చాలా చక్కగా ఉంటుందండి. మీరు కోరుకున్నటువంటి జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం మీకు లభిస్తుంది. ఆర్థికంగా కూడా మీకు ఈ సమయం బాగుంటుంది. కానీ చివరి 2 వారాల్లో కొంచెం ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. కనుక మీరు మీ షాపింగ్ కోసం లేదా కుటుంబ సభ్యుల కొరకు డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. కనుక ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండడం మేలు. మీరు ఈ సమయంలో పెట్టుబడులు పెట్టినట్లయితే మీ లాభాలు నష్టాలుగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆర్థిక విషయాల్లో తొందరపడి లేదా ఆవేశపూరిత నిర్ణయాలు అనేవి అసలు తీసుకోవద్దు. మీ కుటుంబ పరంగా ఈ సమయం బాగుంటుంది. ఈ సమయం మీ జీవిత భాగస్వామితో మంచి సంబంధాలు కలిగి ఉండకపోవచ్చు. కనుక చిన్న చిన్న విషయాలకి గొడవలు పడే అవకాశం ఉంటుంది. అయినా సరే మీరు కంగారు పడిన అవసరం లేదు. ఈ రాశి వారికి స్నేహితులు, బంధువులతో కూడా సంబంధాలు అనేవి సరిగ్గా ఉండకపోవచ్చు. ముందుగా మీరు మీ ఆహారాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మీ యొక్క సమస్యలను పరిష్కరించడంలో మీకు సహాయం చేస్తుంది. వ్యాపార పరంగా స్వయం ఉపాధి పొందుతున్నటువంటి వ్యక్తులు ఈ సమయంలో పెట్టుబడి పెట్టడానికి, వ్యాపారానికి సంబంధించిన పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలంగా లేదు కాబట్టి ఆగాల్సి ఉంటుంది. మీ యొక్క ప్రవర్తన కారణంగా కొన్ని మంచి అవకాశాలను కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కోపాన్ని నియంత్రించుకోవడానికి ప్రయత్నం చేయండి. అనవసరమైన మాటలు, వాగ్వాదాలకు దూరంగా ఉండండి.
భాగస్వామ్య వ్యాపారాలు చేయకపోవడమే మంచిది. మీ యొక్క వ్యాపార భాగస్వామ్యులు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉంటాయి. దీని కారణంగా మీకు ఆర్థిక నష్టాలు కూడా ఎదురయ్యే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూశారు కదండి, ఈ రాశికి అంటే వృషభ రాశికి చెందిన వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. వీరి గుణగణాలు ఏ విధంగా ఉండబోతున్నాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశికి చెందినటువంటి వారికి సహనము అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వారి కోపము ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టమండి. ఈ రాశివారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండి పట్టుదల అనేది మారవచ్చు. దీని కారణంగా మీకు నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాలి. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలి. వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుందండి. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఈ రాశి వారి సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తులు ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాలు వ్యాపారాలు యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి కూడా జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం కూడా ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా వీరికి జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమపడిన కారణంగా వీరు జీవితంలో చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా చక్కగా లభిస్తాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.